కడుపుబ్బా నవ్వుకుంటున్నారు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ వాళ్ళు ఇస్తున్న రిపోర్ట్, వాళ్ళు ఇస్తున్న రివ్యూ, వాళ్ళ ఫేసెస్ లో ఆ చిరునవ్వు చూస్తే మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. మేము ఏదైతే ప్రామిస్ చేశామో ఈ సినిమా మొదటి షాట్ నుంచి చివరి వరకు మిమ్మ మీ ఫేస్ మీద ఆ స్మైల్ ఉంటుంది, ఇది మా ప్రామిస్ అన్నాం. మేము మా ప్రామిస్ నిలబెట్టుకున్నాం అని అనుకున్నాం. వాళ్ళందరినీ చూసిన తర్వాత ఏ పంచులకి నవ్వుతున్నారు అవన్నీ కూడా చూసి మేము చాలా చాలా ఆనందపడ్డాం. సో మా టీం అంతా, మా డైరెక్టర్లు నితిన్ భరత్ అండ్ మా రాజా, మా దీపిక అండ్ మా పాని, మా చక్రపాణి అందరూ కలిసి సూపర్ గా ఎంజాయ్ చేస్తున్నాము. అండ్ వాళ్ళందరి రియాక్షన్ చూసిన తర్వాత మాకు అర్థమైంది, వాళ్ళ నవ్వులే మా రివ్యూలు, వాళ్ళ చప్పట్లే మా రేటింగ్లు. సో వాళ్ళని అంత ప్రేమతో వాళ్ళు థియేటర్కి వచ్చి, అరే మేము అనుకోలేదు ఇంత బాగుంటది సినిమా అని, మాకు చాలా బాగా నచ్చింది అని వాళ్ళు చెప్పడం మాకు ఆనందం వేసింది. I think ఈ సినిమాని ప్రమోట్ చేస్తున్నది, ఈ సినిమాని ముందుకు తీసుకెళ్తున్నది ఆడియన్సే. అండ్ వాళ్ళు ఇస్తున్న సపోర్ట్ మాకు చాలా స్పెషల్ అనిపించింది. So we are very happy. లో థియేటర్స్ అన్ని విజిట్ చేయడం జరుగుతుంది. మార్నింగ్ షో, మ్యాట్నీ అండ్ అవన్నీ కూడా థియేటర్స్ వెళ్ళడం జరిగింది. అండ్ ఇలాగే ఇక్కడ నుంచి బయలుదేరి మేము రాజమండ్రి, కాకినాడ, అమలాపురం ఇలా అన్ని ఏరియాస్కి వెళ్ళి వాళ్ళందరినీ పలకరిద్దాం అనుకుంటున్నాం. వాళ్ళందరినీ కలిసి వాళ్ళ ఎక్స్పీరియన్స్ మేము కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నాం. సో ఇంతలా సపోర్ట్ చేస్తున్న మా ఆడియన్స్ అందరికీ thank you so much.
నమస్కారం. సో మొన్న థియేటర్లో ఆడియన్స్తో కలిసి మేము సినిమా చూడడం జరిగింది. అండ్ మేము పెట్టిన ఎఫర్ట్స్కి వాళ్ళు ఇచ్చే రియాక్షన్స్ వల్ల మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము యాక్చువల్లీ. అండ్ అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు వచ్చి చూస్తున్నారు. మేము ఏదైతే చెప్పామో I think we delivered that. ఇంకా మీరు అందరూ ఫ్యామిలీస్తో వెళ్ళి చూడాలని కోరుకుంటున్నాను. Thank you.
Getup Seenu combination లో వచ్చిన ప్రతి సీన్ హిలేరియస్ గా పండడం అండ్ మా కాంబినేషన్ లో నేను సీను గాని, నేను సత్య గాని, సత్య సీను గాని, ఇలా ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎలా కనిపించినా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సో ఎంటర్టైన్మెంట్ కి పెద్ద పీట వేశారు జనాలు. We are very happy. So మా డైరెక్టర్స్ గెటప్ సీను కాంబినేషన్ లో వచ్చిన ప్రతి సీన్ హిలేరియస్ గా పండడం అండ్ మా కాంబినేషన్ లో నేను సీను గాని, నేను సత్య గాని, సత్య సీను గాని, ఇలా ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎలా కనిపించినా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సో ఎంటర్టైన్మెంట్ కి పెద్ద పీట వేశారు జనాలు. We are very happy. So మా డైరెక్టర్స్
చేయలేదు కానీ ఫస్ట్ టైం వైజాగ్ లోకి వచ్చి వైజాగ్ వచ్చి థియేటర్స్ లో రెస్పాన్స్ వచ్చిన తర్వాత it is tremendous అండి. అందరూ తరోగా ఎంజాయ్ చేస్తున్నారు. మేము ఫస్ట్ వైజాగ్ ని చాలా థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ చేసాం మేము. And thank you for the Vizag people, everybody is enjoying the movie. And మీరు కూడా చూడని వాళ్ళైతే డెఫినెట్ గా ఫ్యామిలీస్ అందరితో వెళ్ళి చూడండి. Will tremendously enjoy. First shot నుండి లాస్ట్ షాట్ వరకు అందరు నవ్వుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అండ్ that's it అండి. Thank you so much.
సినిమాని మమ్మల్ని ఆ, ప్రేక్షకుల వరకు తీసుకువెళ్ళడానికి ఈ వైజాగ్లో ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులకి, సోషల్ మీడియా అందరికీ ఆ, చేతులు ఆ, చేతులు మొక్కి నమస్కారాలు. And thank you so much, thanks for coming here.
అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి ఏప్రిల్ పదకొండో తారీఖు రిలీజ్ అయ్యి సక్సెస్ఫుల్గా థర్డ్ డే అన్ని చోట్ల చాలా మంచి రెస్పాన్స్ తీసుకుంటుంది. Because of ఇదంతా ఆడియన్స్కి బాగా నచ్చింది. ఎస్పెషల్లీ ఫ్యామిలీ ఆడియన్స్కి అయితే కడుపుబ్బ నవ్వుతున్నారు. సో మేము అన్ని థియేటర్లు చూసుకుంటూ వస్తున్నాం హైదరాబాద్ నుంచి. అండ్ రేపు ఈ వైజాగ్, ఇక్కడ వైజాగ్ అయిన తర్వాత మళ్ళీ అమలాపురం, కాకినాడ, రాజమండ్రి, భీమవరం, అలా తిరుపతి వరకు టూర్ పెట్టుకున్నాం. సో ఇదంతా ఎందుకంటే కేవలం ఆడియన్స్ ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళకి thanks చెప్పే క్రమంలో మేము అందరం ఇలా తిరుగుతున్నాం సక్సెస్ టూర్గా. అండ్ వన్స్ అగైన్ తెలుగు ప్రేక్షకులు ఎప్పుడు ఒక మంచి సినిమా వస్తే, ఒక ఎంటర్టైన్మెంట్ సినిమా వస్తే, రెండున్నర గంటలు మనల్ని ఎంటర్టైన్ చేసే సినిమా వస్తే ఆ నెత్తి మీద పెట్టుకుంటారని మరొకసారి అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి ద్వారా నిరూపితమైంది. వన్స్ అగైన్ తెలుగు ప్రేక్షకులందరికీ thank you so much. ఇలాంటి సినిమాలను మీరు ఎంకరేజ్ చేస్తారు, ఇంకా చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఎందుకంటే యంగ్ డైరెక్టర్స్ నితిన్ భరత్ ఇలాంటి మంచి ఎంటర్టైన్మెంట్ సినిమాని, అంటే పక్కన ప్రదీప్ సత్య వచ్చినప్పుడు నవ్వుతున్నారు, అండ్ నేను సత్య వచ్చినప్పుడు నవ్వుతున్నారు, నలుగురు ముగ్గురు కలిసినప్పుడు నవ్వుతూనే ఉన్నారు. మొత్తానికి ఏంటంటే సినిమా అంతా టూ అండ్ హాఫ్ అవర్స్ లో ఎక్కడ కూడా గ్యాప్ ఇవ్వలేదండి. అంత బాగా నవ్వించని మేము నమ్ముతున్నాం. సో అంతే రెస్పాన్స్ ఆడియన్స్ వస్తుంది. డెఫినెట్ గా చూడని వాళ్ళు ఉంటే ఈ సినిమాని చూడండి, చూసిన వాళ్ళు పది మందికి చెప్పండి, ఎందుకంటే మీరే మా దేవుళ్ళు ఎప్పటికీ. So once again thank you so much Vizag press వాళ్ళందరికీ అండ్ వైజాగ్ పీపుల్ అందరికీ thank you so much. And మా ప్రదీప్ గురించి చెప్పాలంటే రెండు టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి చాలా వదులుకొని సాక్రిఫైస్ చేసుకొని, అంటే సినిమా అంటే అన్నీ కావాలి చేయాలి, బట్ చాలా శ్రద్ధగా చాలా క్రమశిక్షణతో చాలా అన్ని పక్కన పెట్టి కేవలం సినిమా గురించే కూర్చొని చాలా కష్టపడి ఈ సినిమా చేయడం జరిగింది. సో దానికి ప్రతిఫలం మనం చూస్తున్నాం. అండ్ అలాగే రాజా చాలా మంచి చక్కటి స్క్రీన్ ప్రజెన్స్ ఒక ఒక సీన్లో చాలా అద్భుతంగా చేసింది తను. సో ఇప్పటివరకు తన మీద ఉన్న ఒపీనియన్ వేరు అండ్ ఈ సినిమా తర్వాత ఒపీనియన్ వేరు. తప్పకుండా ఈ సినిమా తర్వాత అవకాశాలు తలుపులు తడుతూ ఉంటాయి ఆవిడకి. All the very best and congratulations Nitin Bharat boss, thank you so much. ఈ సందర్భంగా మీకు thanks చెప్పాలి ఇంత చక్కటి క్యారెక్టర్ రాసినందుకు. అండ్ మా సత్య క్యారెక్టర్ కూడా చాలా అద్భుతంగా ఉంది. దీంట్లో వెన్నెల కిషోర్ గారు, బ్రహ్మాజీ గారు అండ్ అలాగే ఆ బ్రహ్మానందం గారు అద్భుతమైన, అంటే చెప్పచ్చలేదని చూశాను అంతే, మర్చిపోయి కాదయ్యా. సో చక్కగా కుటుంబ సమేతంగా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ వచ్చి మంచి కడుపుబ్బ నవ్వుకొని మంచి ఫీల్ ఫీల్ గుడ్ లవ్ని ఇంకా ఎంటర్టైన్ అవ్వాలంటే తప్పకుండా అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి సినిమాకి రండి, మమ్మల్ని బ్లెస్ చేయండి. Thank you so much. నమస్తే.
అది ఆ పాయింట్ చెప్పి మీరు ఎలా ఫీల్ అయ్యి జనరల్ గా?
ఫస్ట్ నేను సర్ప్రైజ్ అయ్యానండి, మనకే కష్టంగా ఉంది ఇప్పుడు అరవై మంది అంటే ఎలా అనుకున్నాను. బట్ అది ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ గా నన్ను వెంటాడే ఎమోషన్. సో I think అంతే, అంటే ఒక డ్రామా క్రియేట్ చేస్తున్నప్పుడు, ఒక కథ చెప్తున్నప్పుడు సరికొత్త పాయింట్ నే చాలా చూపించడం కోసం మేము ఎగ్జైట్ అయ్యాము. Because regularly జరగనిది ఇది. సో ఇలాంటి ఒక డ్రామా క్రియేట్ చేసి ఒక కథ క్రియేట్ చేస్తున్నప్పుడు ఇంట్రెస్టింగ్ గా అనిపించిందండి నాకు చాలా. Because రియాలిటీలో చాలా కష్టమైన పని అది. సో అరవై మందిని వేసుకుని తిరుగుతూ ఆ మనకే టికానా మనకే లేదు, మనకే అవ్వట్లేదు, అలాంటిది వాళ్ళకి ముందు అవుతే కానీ నాకు అవ్వదు అన్న కాన్సెప్ట్ చాలా అట్రాక్టివ్ అనిపించింది, కొత్తగా అనిపించింది.
మీరు క్లైమాక్స్ లో లేడీ గెటప్ వచ్చారు, బ్రహ్మానందం గారు.
అవునండి.
అంటే ఆడియన్స్ జనరల్గా కొత్తగా చూసారు సీన్ మాత్రం ఓవరాల్ గా.
అవునవును అవును
సో మీరు సత్య ఉండేటప్పుడు కానీ ఈయన ఇద్దరు రూమ్ పైన ఉండేటప్పుడు కనబడుతుంది, ఎక్కడ ఎక్కడ చెప్పొస్తారు కదా, ఆ సీన్ మాత్రం బాగా జనాలు.
అవును నిజంగా నాకు కూడానండి.
మంచం మీద ఉన్నప్పుడు.
నా అంటే నేను చేసిన సినిమాల్లో కొ- కొన్ని కొన్ని సీన్స్ క్యారెక్టర్స్ ఉంటాయి కదా, అలాగే నాకు ఈ ఈ- ఈ సినిమాలో ఈ క్యారెక్టర్ ఆ సీన్ ఒక లైబ్రరీ సీన్ నాకు, అంటే ఎప్పటికీ గుర్తుండిపోయే సీన్ అది నాకు నిజంగా.
అవును.
ఏమన్నా అసలు ఆ సీన్ లో మేము చాలా ట్రై చేసాం, మాకే అర్థం కాలేదు. డబ్బింగ్ లో కూడా మాకు అర్థం కాలేదు. ఆయన ఏదో చెప్తున్నారు, చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మాకోసం. అదేదో చెప్తే మాకు అర్థం అవుద్ది కదా. సో ఇది అంటే అది క్రియేట్ చేస్తున్నప్పుడు షూటింగ్ లా జరుగుతున్నప్పటి నుంచి మేము దాని మీద నవ్వుతూనే ఉన్నాం. అది ఎడిట్ టేబుల్ లో డబ్బింగ్ లో ఎన్ని సార్లు చూసామో, చూసిన ప్రతిసారి నవ్వుకున్నాం మేము.
డబ్బింగ్ లో కూడా
అది అది అంటే అది ఆ వింత భాష, దాని స్క్రిప్ట్ కూడా ఎవరు రాయలేకపోయారు. అది ఆయన ఓన్ గానే ఆయనే డబ్బింగ్ చెప్పారు దానికి. అది
ఏం డబ్బింగ్ చెప్పడం కూడా కష్టమే దానికి.
డబ్బింగ్ లో కూడా డబ్బింగ్ లో కూడా ఒకసారి చెప్పింది, ఇంకోసారి రాలా.
ఇంకోసారి రావట్లేదు రెండోసారి. So I think it's a great combination. Satya garu and Seenu garu ఈ సినిమాకి మెయిన్ పిల్లర్స్ గా నిలబడి ఎంటర్టైన్మెంట్ వింగ్ అంతా మా వాళ్ళిద్దరు చూసుకున్నారు. అది మా అందరికీ చాలా ఆనందం వేసింది. So thank you Seenu,
Thank you.
Thank you so much. And
మా సత్యకు కూడా thank you.
ఎలా ఉంది రెస్పాన్స్ ఓవరాల్ గా? అంటే బాగుంది జనాలు రీచ్ అవుతుంది.
ఎస్ అవునండి, చాలా బాగుంది సార్.
మొన్న మీరు నేను హైదరాబాద్ వెళ్ళారు, ఎట్లా ఉంది అక్కడ?
మేము హౌస్ఫుల్స్ చూసాం అక్కడ, బిగ్గెస్ట్ మల్టీప్లెక్సెస్ లో హైయెస్ట్ సీటింగ్ లో కూడా అంతమంది రావడం, ప్రతి ఒక్కరి నుంచి మాకు ఆనందకరమైన విషయం, ఇంత క్లీన్ కామెడీ, ఇంత నీట్ గా ఎక్కడ ఎవరు ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ఇబ్బంది పడకుండా అంత నీట్ గా చూసి చాలా రోజులైందండి అని ఒక కాంప్లిమెంట్ ఇస్తే, ఆ మేమేదో ఫోర్స్డ్ గా అలా ట్రై చేయలేదు, స్వతహా అలా వచ్చింది, మా కథ అలా ఉంది, మా సీన్స్ వాటిని జనాలు గుర్తించారు. ఆ లేడీస్ ఫస్ట్లీ అది గుర్తించడం ఆ మా అందరికి చాలా, వాళ్ళందరికీ చాలా ఎక్సైట్ అయ్యి చాలా రోజుల తర్వాత మేము థియేటర్కి వచ్చి హ్యాపీగా ఒక సినిమా చూసి ఇంటికి వెళ్తున్నాం అమ్మా, ఆ మాకు లాజిక్ గా ఏం లేదు, మాకు సరదాగా ఉందా లేదా చూసాము, ఇంతకంటే సరదా సినిమా మేము ఈ రీసెంట్ టైమ్స్ లోకి రాలేదమ్మా థియేటర్ అన్నారు. సో ఇంట్లోనే ఆడవాళ్ళు థియేటర్ దాకా వస్తున్నారంటే మాది విజయం సాధించామని మేము ఫీల్ అవుతాం.
మదర్ ఎలా ఫీల్ అయ్యారు ఆ రోజు హైదరాబాద్ ట్రైలర్ తీసుకొచ్చారు? సో ఆడియన్స్ రిలీజ్ అయిన తర్వాత ఎలా ఉంది?
అవునండి, చాలా హ్యాపీ అండి. అంటే మా మమ్మీ వాళ్ళ గ్యాంగ్ మొత్తానికి హీరో అయిపోయారు. రండి మీ అందరికి ఒక మంచి సినిమా చూపిస్తానని ఆవిడ ప్రామిస్ చేశారు. అండ్ చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇంత మంచి సినిమా అందరూ మెచ్చుకుంటుంటే తల్లికి ఎప్పుడు చాలా గర్వంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది.
అంటే చెప్తుంది డైలాగ్ అన్న, ఫస్ట్ డైలాగ్
ఆ మొత్తం సినిమా అయిపోయాక అందరూ ఇట్లా లైట్స్ ఆన్ అవగానే ఎలా ఉంది అని ఆవిడ వైపులా జరగానే విజిల్ తెచ్చుకోవడం మర్చిపోయాను, అరే భలే ఉంది ఇది అని. So I think that's the biggest compliment అండి.
ఈ సినిమా బడ్జెట్ ఎంత ఎప్పుడైనా చెప్తారు?
రామ్ చరణ్ గారితో
ఇంతే అండి, ఇంతే అయింది.
మీరు సక్సెస్ సాధించారు కదా, చెప్పచ్చు కదా.
అయ్యో ఏ రోజు లెక్కలు వేసుకోలేదు. సో వాటిల్ని మేము ఎప్పుడు అంటే సినిమాకి తగినంతే పెట్టాము. It was very decent amount అండి.
సంక్రాంతికి వస్తున్నాం సినిమా కలెక్షన్.
ని బీట్ చేస్తుంది అనుకోవచ్చు.
అయ్య బాబోయ్, అలా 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 లేదండి, అట్లా ఏ
అమ్మో.
అంటే ఫ్యామిలీ అందరూ ఇష్టపడి చూస్తున్నారు కదా,
ఆశలు డెఫినెట్లీ అండి. సో అది వెంకటేష్ సార్ ఉన్నారు, వెంకటేష్ సార్, అనిల్ రావిపూడి సార్.
కామెడీ కూడా ఉంది కదా, ఇంకా ప్రదీప్ సార్ ఉన్నారు
అయ్యో లేదు సార్,
అంటే ఆడియన్స్ మమ్మల్ని కూడా చూస్తారు, ఆదరిస్తారు అనుకుంటున్నాను అంతే నేను.
అంతే అండి, అంత మంచి సినిమా.
అండ్ శ్రీను సార్ అల్టిమేట్ యాక్టర్, చాలా బాగా నటిస్తారు కదా, సో అందుకని కలెక్షన్స్ ఇంకా ఎక్కువ పెరుగుతాయి.
మళ్ళీ ఇటు వచ్చారా
ఇంకా డెఫినెట్లీ అండి. వీళ్ళు
అది కూడా దాచేసుకుంటారా?
మేడం?
లేదండి, అది మేము దాచడానికి ఏం లేదండి, ప్రేక్షకులు ఇచ్చేదే కదా. రామ్ చరణ్ గారు చెప్పారు కదా, ఈ సూట్ కేసు సరిపోదు, జనాలు ఇస్తారు, పెద్ద తెచ్చుకోండి అని చెప్పారు ఆయన. సో ఆయన నోట ఏ రోజైతే అది లాంచ్ చేశారో ఫస్ట్ టికెట్ ఆయన తీసుకున్నారు. అప్పటి నుంచి I think we are running towards
Blockbuster
yes clear clear clearance కి వచ్చేసాం ఆల్మోస్ట్.
ఫస్ట్ టికెట్ కొనేటప్పుడు మీరు జబర్దస్త్ టైప్ ఆఫ్ ఇట్లా చేశారు కదా సత్య గారితో, అది బాగా వైరల్ అయింది.
అవునండి అవును
సో ఆ ఎట్లా అనిపించింది ఆ సీన్ చేసేటప్పుడు రామ్ చరణ్ ఎలా ఒప్పించారు?
ఎస్,
సార్, ఆయన ఒప్పించే పని లేదు సార్. బేసికలీ ఫస్ట్ వెళ్ళి ఐడియా చెప్పినప్పుడే he was excited. Sir మీరు ఫస్ట్ టికెట్ కొనాలి, ఇట్లా సత్య గారు అండ్ ప్రదీప్ గారు వచ్చి అమ్ముతారు అని చెప్పినప్పుడు he was excited. And excite అయిన తర్వాత he was also actively participating అనమాట. ఇలా అనండి, ఇలా అనండి, ఇలా అనండి, ఇలా అందాము, ఇలా చేద్దామని he was also excited. So ఆయనే
Kishore ఆ పంచలేసింది ఆయనే, ఆయన ఇంప్రూవైజ్ చేసింది ఎక్కువ ఉన్నారు.
నేను పేరు మర్చిపోతా, ఆయన పేరు మర్చిపోతాను కదా, దాని మీద రాశారా, ఆ దాని మీద
నేచురల్
దాని మీద
సూపర్ రాశారా, నా మీద రాశారు ఇదని. సో ఆయనే ఐడియా ఇచ్చింది, నేను సత్యాన్ని కిషోర్ అని పిలుస్తాను అది ఐడియా.
మళ్ళీ అంటాం కదా అలాగా.
సో యా, అంటే క్యారెక్టర్స్ నేమ్స్ కూడా అంత బాగా అందరు గుర్తుపెట్టుకోగలుగుతున్నారంటే ఆ అంత బాగా నచ్చింది అని మేము భావించాము. సో చాలా మంది ఆవిడని రాజా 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 అని పిలుస్తాం, మేము ఎలా పిలుస్తాం ఊర్లో పిలవడం మాకు చాలా ఆనందం అనిపించింది.
ఇది పార్ట్ టూ ఉండొచ్చా అండి ఈ మూవీ?
ఆ అనుకుంటున్నామండి. ఇప్పుడు అరవై మంది పెళ్లిళ్ళు చేస్తాం కదా, నెక్స్ట్ మా వాళ్ళు అంటారు అరవై మందిని విడదీయడానికి ఏమైనా కావాలేమో. నేను లాయర్ అవుతాను, ఇప్పుడు ఇంజనీర్ అయ్యాను కదండి, నెక్స్ట్ అరవై మంది పెళ్లిళ్ళకి లాయర్ అవుతాను. లేదండి, we are not, అంటే అలా ఏం అనుకోలేదు. This is a drama, ఆ కథని అట్లా ఫినిష్ చేస్తాం. తో స్కూల్స్ అన్నిటి కూడా last working day and holidays ఉన్నాయి, లాంగ్ వీకెండ్, సోమవారం కూడా సెలవు ఉంది. సో ఈ వారం అంతా కూడా మేము చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాం. సో అంతమంది తరలిస్తున్నారు కాబట్టి మా సినిమా చూడడానికి అంతమంది వస్తున్నప్పుడు thanks చెప్పడానికి మేము వాళ్ళ దగ్గర రావాలని కోరుకున్నాం. సో వాళ్ళ ఊర్లో వాళ్ళ థియేటర్లో వచ్చి వాళ్ళకి thanks చెప్పాలి అని మేము అంతా భావించాం. సో మా యావత్ టీం బయలుదేరి వస్తున్నాం. ప్రతి చోట ప్రతి థియేటర్కి వెళ్ళి అక్కడ రెస్పాన్సెస్ తెలుసుకుని మేము కూడా వాళ్ళకి thanks చెప్పాలని కోరుకున్నాం. Because వాళ్ళు తరలి వస్తుంటేనే ఇలాంటి సినిమాలు ముందుకెళ్తాయండి. Because ఇందులో మేము హైప్ క్రియేట్ చేయడానికో, మేము ఏదో వైరల్ చేయడానికో కంటెంట్ని తీసుకొచ్చి ట్రాక్స్ కింద పెట్టి సినిమాని తయారు చేయాలని మేము అనుకోలేదు. ఇప్పుడున్న ట్రెండ్కి అతీతంగా మేము ఒక క్లీన్ నీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్, చుట్టుపక్కల ఏది లేదు అనిపించింది. అండ్ మైత్రి వాళ్ళు కూడా చాలా ప్లాన్డ్ గా దాన్ని సమ్మర్ హాలిడే స్టార్టింగ్ లో తీసుకొచ్చి అందించారు. I think ఈ వైబ్ చాలా లాంగ్ రన్ ఉంటుందని మాకు నమ్మకం దొరికింది because of the growth. Every day ఇలా ఆడియన్స్ ముందుకు రావడం. మేము థియేటర్స్కి వెళ్ళినప్పుడు చూస్తే I think the best compliments, ఒక ఆయన ఇద్దరు పిల్లల్ని తీసుకుని వచ్చారు సినిమాకి. సార్ మా పిల్లలు ఇప్పటి వరకు నన్ను సినిమా కుర్చీలో కూర్చోబెట్టి చూడనివ్వలేదు, వీళ్ళని ఎత్తుకుంటూ తిరుగుతూనో వాళ్ళ చేతిలో ఫోన్ పెట్టి వీడియో పెట్టి వాళ్ళకి డోర్ల దగ్గర నుంచే చూశాను సినిమాలన్నీ. Thank you, మీ సినిమాని కుర్చీలో కూర్చొని చూసేలా చేశారు మాకు చాలా రోజుల తర్వాత అని. సో పిల్లలు కూడా ఎగ్జైట్ అయిపోయి ఈ అల్లరి గోల స్క్రీన్ మీద జరుగుతున్న దాన్ని ఎంగేజింగ్ గా చూశారు పిల్లలందరూ. సో I think అలా ఫ్యామిలీస్ రావడం నిజంగా చాలా బ్యూటిఫుల్.
ఇందులో మెసేజ్ కూడా ఉంది కదా, ఒకరికి హెల్ప్ చేస్తే మనకి హెల్ప్ వస్తుంది లాస్ట్ మదర్
అన్నిటికంటే గొప్పది సాయం, సాయం చేయడం. సో అంటే అది మీనింగ్ఫుల్ గా అది ఫినిష్ చేయాలి. దేని గురించి అయితే ఈ కృష్ణ అనే క్యారెక్టర్ సినిమా అంతా బిహేవ్ చేస్తున్నాడు ఆ క్యారెక్టర్ లో ముద్దు కృష్ణ,
ముందుకు
మధుకృష్ణ
ముద్దు కృష్ణ ఈవిడికి మామూలుగా కృష్ణ, ఇంజనీర్ కృష్ణ.
మామూలుగా కృష్ణ.
సో ముద్దు కృష్ణ చివర్లో ఆ తనతో ఆ మెసేజ్ పాస్ అవడం, అది ఆ ఫ్లోలో పాస్ అవడం, తల్లి పాత్ర రోహిణి గారి ద్వారా అంత బ్యూటిఫుల్ గా చెప్పడం, I think credit goes to them. మంచిది. అంటే అంత మంచి సినిమా చూపించినప్పుడు చివరిలో కూడా ఇంటికి తీసుకెళ్ళడానికి ఏదో ఒక పాయింట్ ఉండాలి కదా అని. Very good thought.
Comedy బాగా.
Thanks చెప్పాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మేమందరం ఇలాంటి ఒక ప్రయత్నం చేస్తున్నప్పుడు మేము సైతం అంటూ ఆ కథ విన్న వెంటనే ఒప్పుకున్న the legend, the entertainment king మా బ్రహ్మానందం గారు. అంత చిన్న క్యామియో అయినా సరే క్లైమాక్స్ లో వద్దాంరా, చాలా రోజులు అయింది నేను కూడా వచ్చి, అలాగా సూపర్ కథ ఉంది నేను వస్తాను అని ఆయన ఒప్పుకుని పెద్ద మనసుతో ఇంత ఇలాంటి సినిమాలు ఆయన కనపడడం, అండ్ కనిపించినది అంటే స్టాండర్డ్ ఇంట్లో ఉండే ఓ మేనమామ క్యారెక్టర్ లో ఆయన రావడం, ఐదు నిమిషాలు I think థియేటర్ లో ప్రతి ఒక్కళ్ళు సూపర్ గా ఎంజాయ్ చేశారు.
చాలా ఈవెన్ ఈ సినిమాకి ప్రమోషన్ కూడా వచ్చేస్తాను.
సార్ యా ఆయన ఇవాళ మార్నింగే ఫోన్ చేశారు. ఫోన్ చేసి, నాన్న ఇంతమంది చెప్తుంటే సినిమా గురించి నాకు ఆనందం రా, నా జీవితంలో నేను ఇప్పటి వరకు ప్రమోషన్స్ కి ఇలా బయటికి రాలేదు, మీరు చెప్పండి ఎక్కడ రమ్మంటారు, ఏం చేద్దాం చెప్పండి. బ్రహ్మానందం గారు కూడా ఫోన్ చేసి నేను వస్తాను, నేను వచ్చి మాట్లాడతాను, నేను వచ్చి చెప్తాను, నేనేం ఎక్స్పీరియన్స్ చేశారు అన్నారు. Sir thank you so much, మీరు ఆ అవకాశం మాకు ఇస్తున్నందుకు we are very happy. And చాలా మంది సెలబ్రిటీస్ ఈ సినిమాని క్యూబ్ లింక్, పెన్ డ్రైవ్ లో, హార్డ్ డిస్క్ లో ఇట్లా థియేటర్ లేకపోయినా చూడడానికి ఫోన్లు వచ్చాయంటే I think మాకు చాలా ఆనందకరమైన విషయం. పెద్ద పెద్ద స్టార్స్ మేము ఆ సినిమాని పంపించబోతున్నాం త్వరలో. వాళ్ళు త్వరలో ఆ సినిమా చూసి I think అందరి సమక్షంలోనే ఆ సినిమా గురించి చెప్తారు. ఆ ఎలా అయితే మేము మహేష్ బాబు గారితో ఈ సినిమా ప్రమోషన్స్ మొదలు పెట్టామో, ఎలా అయితే సినిమాకి ఒక్కరోజు ముందు మా పెద్ది వచ్చి బౌండరీ లైన్ దాటి సిక్స్ కొట్టారో, ఆ ఇలాగే ఇంతమంది మంచి మనసుతో ముందుకు వచ్చారు. సినిమా మేకింగ్ లో కూడా వెన్నెల కిషోర్ గారు కానీ, బ్రహ్మాజీ గారు కానీ ఆ అంత ఇన్వాల్వ్ అయ్యి ఆ క్యారెక్టర్స్ ని పాన్ ఇండియా ప్రభాకర్ అని బ్రహ్మాజీ గారు వచ్చి మా వాళ్ళ పెళ్లి చూపులన్నీ సెట్ చేయడానికి విశ్వ ప్రయత్నాలు చేశాడు ఆయన. నాకు చిన్నప్పటి నుంచి పడిన ఆయనకంటే ఆయన పెళ్లి చూపులు ఆయన పడినవి ఎక్కువ ఉన్నాయి. సో I think ఇలా ప్రతి ఒక్కరికి ఒక ఆర్క్ తో, క్యారెక్టర్ తో ఆడియన్స్ అందరూ రెండు గంటల పాటు, రెండున్నర గంటల పాటు సరదాగా టైం స్పెండ్ చేసే సినిమా సార్ ఇది. మేము ఎక్కువ లాజిక్లు రే ఇలా ఇక్కడ వస్తే రివ్యూలు వస్తే, ఇక్కడ రేటింగ్లు వస్తే, ఇక్కడ లేపుదాం సినిమా అని మేము ఎక్కడ ఆలోచించలేదు. ఒక కథ
కథ చెప్పాలి.
జెన్యున్ అటెంప్ట్.
చెప్పాలనుకున్నాం, ఒక కథ ఉన్న సినిమా చెప్పాలనుకున్నాం, అదే చెప్పడానికి ప్రయత్నం.
టైటిల్ జస్టిస్ ఇక్కడ అయినట్టే కదా.
డైరెక్టర్లు ఇద్దరు వచ్చి కథ చెప్పారు. కథ చెప్పినప్పుడు మీకు కథలో కామెడీ ముందు కనిపిస్తుంది.
అంతే సార్. మా మా సినిమాలో కథే, మేము డైలాగ్ కామెడీలు రాసుకోలేదు, ఏం లేదు. మీరు పేలిన కామెడీ ట్రాక్స్ కూడా మీరు చూడండి సినిమాలో, ఆ సిచ్యువేషన్ బట్టి మీకు నవ్వు వస్తుంది. వాళ్ళిద్దరు దొరికిపోతారేమో అని వాళ్ళ ఆ భాష మాట్లాడడం, నేను వీళ్ళ ఇంటికి వెళ్ళి నేను సత్య ఈవిడతో మాట్లాడడానికి గోడలు దూకి లోపలికి వెళ్ళినవి, ఇవన్నీ ట్రాక్స్ ఆ సిచ్యువేషన్ బట్టే కామెడీని క్రియేట్ చేయగలిగారు.
ఎక్కువ గుర్తుండిపోయేది కూడా సిచ్యువేషనల్.
యా, సో అందుకే రిపీట్ ఆడియన్స్ వస్తున్నారు ఆల్రెడీ ఆ ట్రాక్స్ మళ్ళీ ఎంజాయ్ చేయడానికి థియేటర్లో. It's a దాని అంటారు కదండి, ఒక థియేటర్ లో అంతమంది కూర్చుని అంత సౌండ్ సిస్టమ్ లో అంత పెద్ద స్క్రీన్ మీద పది మంది నవ్వుతుంటే మిగతా వాళ్ళందరికీ కూడా ఆనందం క్రియేట్ అవుతుంది. It's very contagious నవ్వు చాలా. సో లాఫింగ్ is contagious అంటారు కదా. సో అది మా సినిమాతో మా అందరి కళ్ళ ముందు కనిపించింది. ఒకళ్ళిద్దరు చూస్తే ఎలా ఉంటుంది నాకు తెలియదు, కానీ అందరూ కలిసి చూస్తే గ్యారంటీ ఎంజాయ్ చేస్తున్నారు.
ఎస్,
డైరెక్టర్లు చూసుకొని ముందు కథ రాసారా, క్యారెక్టర్ ఎంచుకునే విధానం అడిగింది.
లేదు సార్, అంటే ఫస్ట్ మనం రాసుకున్న తర్వాతే ఈ
కొంచెం గట్టిగా
అంటే దీనికోసం అని కదా, గెటప్ శ్రీను గారు లాంటి వాళ్ళ కోసం రాసిన క్యారెక్టర్ లా ఉంటుంది అది.
క్యారెక్టర్ ఎవరు చేస్తారు అంటే బేసిక్ గా ఫస్ట్ ఒక క్యారెక్టర్ అనుకుంటాం సార్. ఈ క్యారెక్టర్ గెటప్ శ్రీను గారు చేస్తే ఎలా ఉంటది అన్నప్పుడు అది మౌల్డ్ అయ్యే విధానం వేరుంటుంది. అంటే ఒక క్యారెక్టర్ గెటప్ శ్రీను గారు చేస్తే నెక్స్ట్ లెవెల్కి ఎలా తీసుకెళ్ళగలరు ఈ క్యారెక్టర్ అనేది మా మైండ్ లో ఉంటే మేము దానికి తగ్గట్టే రాసుకుంటూ వస్తాం. అండ్ మేము రాసుకున్న దానికన్నా చాలా హైకి తీసుకెళ్లారు గెటప్ శ్రీను గారు. యాక్చువల్లీ మాకు ఆయనకున్న ర్యాపో కొన్ని కొన్ని ఇయర్స్ గా మేము కలిసి కలిసి ట్రావెల్ చేసాము. సో ఆ ర్యాపో వల్ల
ఇదంతా కాదు, ఆయనకి నాకు ఆయనకి మళ్ళీ బయటికి వెళ్ళగా ఎరా బావ ఎలా ఉన్నారు?
మేము ఫస్ట్ ఆల్రెడీ ఒక షార్ట్ షూట్ చేసాము. షూట్ చేసిన తర్వాత ఏదో తక్కువైంది బా అని చెప్పి లోపలికి పిలిచిన తర్వాత కొంచెం వెరైటీ ఏదో కావాలని చెప్పి చాలా రకాలుగా ట్రై చేసాము. ట్రై చేస్తే ఇవన్నీ కాదురా, అదే అరే నా దగ్గర అన్ని అయిపోయినా, అన్ని వెరైటీలు అయిపోయినాయి, ఇంక మిగిలింది ఒకటారా అని మెల్లకని పెట్టాడు.
బిల్డప్ బాబాయ్ నుంచి ఇక్కడ వరకు అన్ని ట్రై చేశారు.
అన్ని ట్రై మెల్లకని పెట్టగానే ఎస్ ఇది బాగుంది అని. సో అలా మళ్ళీ బ్యాక్ వచ్చేసి మెల్లకని పెట్టేసి మొత్తం త్రూ అవుట్ షూట్ చేయడం జరిగింది.
సో ఫస్ట్ డే అది ఆయన చాలా అంటే ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు కాబట్టి రెండు మూడు ట్రై చేసి అద్దంలో తెలిసి ఇలా పెట్టినా బావా అని అడిగాడు. చాలా బాగుందంటే ఈయన సెట్ లోపలికి వచ్చి ఫస్ట్ సీన్ చేసాడు. అందరు క్లాప్స్ కొట్టారు. ఎలా వచ్చింది, బాగా వచ్చిందా అన్నాడు. చాలా బాగుందండి. వెంటనే డైరెక్టర్లు ఇదే సినిమా అంతా కంటిన్యూ చేయాలి మనం.
ఇంకా అరవై రోజులు
మరి అనవసరం కమిట్ అయ్యాను నేను ఇప్పుడు. అరవై రోజులు ఆయన ఏడ్చినా నవ్వినా డైలాగ్ చెప్పినా అలాగే కళ్ళు పెట్టి ఆయన చేశాడు. I think great efforts.
ఆయనకి గ్లీజరిన్లో కళ్ళల్లో ఏవి వేయక్కర్లేదు, మామూలుగా రాత్రి ఎర్రగా అయిపోయేవి. So thanks for the efforts
Thank you so much.
ఇస్తాడు ఇస్తాడు. ఏదల్లా ఒకసారి thanks చెప్పమ్మా వాళ్ళందరికీ.
ఏది ఎక్కడికి?
పెళ్లి చూపుల్లో, పెళ్లి చూపుల్లో అమ్మాయిని చూడమంటే వాళ్ళ అమ్మని చూస్తావు కదా.
సౌండ్ కూడా చేస్తుంది.
ఎలా ఉంది?
సాఫ్ట్వేర్ వస్తాడు సార్ కెమెరా, అది మీకు తెలియదు కానీ వస్తాడు. కళ్ళు
చేస్తాను బా, మళ్ళీ చూస్తాను.
మా కెమెరామెన్ చాలా సార్లు సార్ ఒక్కసారి మళ్ళీ పెట్టేసుకోండి సార్.
అంటే నాకు టఫెస్ట్ జాబ్ ఏంటంటే మనం ఇలా కళ్ళు పెట్టినప్పుడు పెద్ద ఇద్దరు కనిపిస్తారు కామన్, నడిచేటప్పుడు చాలా ఇది ఉంటుంది తెలుసా?
అవునవునవును,
అసలు చాలా కష్టం నడిచేటప్పుడు, తెలీదు, బ్లైండ్ వెళ్ళిపోవాలి అంతే.
రోడ్డు కూడా తిరుగుతుంది,
అమ్మో
మీరందరూ కూడా చూసారు సార్.
నెక్స్ట్ కామెడీ సినిమాకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు అనుకోవచ్చా?
ఫీల్ అవుతున్నారు చెప్పింది.
కామెడీ అనే కాదండి, I think కథ ఉన్న సినిమాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాను, కాంటెంట్ సినిమా.
ఎగ్జాంపుల్ డ్రగ్స్ కోసం చాలా జరుగుతుంది, దాని మీద అవేర్నెస్ కలిగించడానికి ఏదైనా ప్రాజెక్ట్ తీసుకుంటారా?
నిజంగా అంటే అంత బాధ్యతంగా అంటే మేము ఆ స్థాయికి వచ్చి మేము చెప్తే అర్థమయ్యేది. సో యా డెఫినెట్లీ అండి, డెఫినెట్లీ. అంటే ఇప్పుడున్న ఈ ఫీల్డ్ ఎలా ఉంది అంటే అండి, ఏది చెప్దాం అనుకున్నా దాన్ని వాళ్ళకి అర్థమయ్యే విధానంలో అందించాలి. లేకపోతే ఏదో మేము స్పీచ్లు మెసేజ్లు ఇస్తున్నట్టు మాకు తెలుసు అని అంటారండి. అంత తెలివే సి ఆడియన్స్ ఏదో మనం చెప్తే తెలుసుకునే పొజిషన్, మనం ఆడియన్సే కదా. మనం తెర మీద చూస్తున్న అటు కూర్చొని చూస్తే మన ఆడియన్స్ అవుతాం, ఇటు వస్తే యాక్టర్స్ అయిపోయాం అంతే తప్ప. నేను కూడా సాధారణంగా చాలా సినిమాలు చూస్తాను, ప్రతి వారం నేను సినిమాకి వెళ్తాను, నేను మీ అందరిలాగే కాబట్టి I think everybody has that awareness అండి. మనము స్పెషల్ గా వాళ్ళని పిలిచి కూర్చోబెట్టి ఇది కాదండి ఇది అనగానే వాళ్ళు ఓకే సార్ మీరు చెప్పారు thank you అనే, because everybody are educated, అందరికీ ఒక అవగాహన వస్తుంది. We are happy that అలాంటి రోజులు రాకుండా ఉండాలని కోరుకుంటాం. ఏదో మెసేజ్ ఇస్తే గానీ అర్థం కాదు కదా. అందరికీ స్వతహా వాళ్ళు కూడా రియాలిటీ చెక్ లో అందరికీ అర్థమవుతే డెఫినెట్లీ మా వంతు ప్రయత్నం కూడా మేము చేస్తాం.
కనిపించారు, పెద్ద స్క్రీన్ లో కనిపిస్తున్నారు, ఎలా ఉంది?
చాలా ఎక్సైటెడ్ గా ఉందండి.
గాల్లో తేలినట్టు.
ఎగ్జాక్ట్లీ అలానే ఉంది. అండ్ ఇనీషియల్లీ చాలా నర్వస్నెస్ ఉండింది, బట్ సినిమా బయటకు వచ్చిన తర్వాత మేము అందరి రియాక్షన్స్ ఫీడ్బ్యాక్ చూసి చాలా హ్యాపీ అనిపించింది.
నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటి?
బాగుందండి, రెడీ ఉంది. నెక్స్ట్ వైజాగ్ వస్తాం ప్రెస్ మీట్ మళ్ళీ.
అవుట్ అండి. అంటే రోల్స్ లైక్ రాజా తర్వాత I want to do more such roles. So నా బౌండరీస్ లో నా కంఫర్ట్ జోన్ లో ఏది ఉంటే I I think I choose that. Yeah.
అంటే ఇప్పుడు ఏదైతే సినిమాలు యాక్ట్ చేసారో ఆ తరహా సినిమాలు కాకుండా ఏ తరహా సినిమాలు యాక్ట్ చేద్దామని మీరు ఇష్టపడుతున్నారు?
I think whatever is within my comfort zone and within my boundaries, నాకంటూ కొన్ని బౌండరీస్ ఉన్నాయి. So if the script and all is matching that, I think I go for it.
ఇంతవరకు తెలుగు సినిమాలు యాక్ట్ చేశారు, ఇంకేమైనా ఇతర భాషల్లో యాక్ట్ చేశారు?
లేదండి, this is my first debut as a lead. Telugu, proper Telugu సినిమాతో నేను ఇంట్రడ్యూస్ అయ్యా. Yeah, thank you, thank you, thank you.
అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా రిలీజ్ అయ్యి మూడో రోజు ఇవాళ. అండ్ మాకు చాలా చాలా ఆనందం. ఆ, మూడో రోజుకే మేము వైజాగ్ రావడం జరిగింది. ఆ, ఇక్కడ నుంచి మేము అన్ని థియేటర్ టూర్స్ చేయబోతున్నాం, ప్రేక్షకుల ముందు రాబోతున్నాం. అండ్ వాళ్ళకి thank you చెప్పాలని మా ఆశ. వాళ్ళ ఊరు వచ్చి వాళ్ళ థియేటర్ లో ఆ, వాళ్ళని కలిసి, ఎందుకంటే అంత చక్కగా వాళ్ళు ఆ ఒక మంచి మనసుతో ఇలా మన- ఇలాంటి ఒక సినిమాని వాళ్ళు ప్రోత్సహించడం మాకు చాలా ఆనందం వేసింది, ముచ్చటేసింది. మా రెండేళ్ల కష్టం ఆ, వాళ్ళ చిరునవ్వు చూస్తే పోయింది. వాళ్ళు చప్పట్లు కొట్టడం, నవ్వడం సినిమా అంతా. అండ్ ఇంట్లో వాళ్ళు కూడా అరే ఈ సినిమా బాగుందంట అని ఇంట్లోని ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ రావడం. I think ఈ సమ్మర్ కి <clears throat> ఇంత మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ రావడం ఆ, మాకు ఆనందంగానే ఉంది. వాళ్ళ వాళ్ళ ఆనందం చూసి ఎప్పుడైతే ఆ, ఇంత క్లీన్ కామెడీ అందరూ కలిసి కూర్చుని చూసి ఎంజాయ్ చేసే సినిమా ముందుకు వచ్చినప్పుడు ప్రేక్షకులు ఎలా రెస్పాండ్ అవుతారో ఆ, ఈ సినిమా మరో నిదర్శనం. ఆ, వాళ్ళు థియేటర్స్ కి తరలి రావడం, ఫుల్ ఎంజాయ్ చేయడం, మా గెటప్ సీను, సత్య సీన్స్ అంత అప్లాజ్ రావడం, అండ్ మా కెమిస్ట్రీ గురించి మాట్లాడడం, మ్యూజిక్ గురించి మాట్లాడడం, ఆ, వెన్నెల కిషోర్ గారు, మా పాన్ ఇండియా ప్రభాకర్ బ్రహ్మాజీ గారి రోల్, ఇలా బ్రహ్మానందం గారి గురించి, ఇలా ప్రతి ఒక్కరి గురించి మాట్లాడడం, చెప్పడం అంటే సినిమా ఎంత బాగా నచ్చింది అనిపించింది. నన్ను ముద్దు కృష్ణ అని పిలుస్తున్నారు, మా రాజా, మా దీపికాని రాజా అని పిలుస్తున్నారు ఆడియన్స్ కూడా. అంటే క్యారెక్టర్స్ అంత బాగా నచ్చాయంటే మాకు ఆనందం. మా బిలాల్, మా పాని, ఇలా పేర్లతో పిలిచి వాళ్ళని థియేటర్స్ లోకి వెళ్ళినప్పుడు పలకరిస్తున్నారు. మీ అరవై మంది బ్యాచ్ ఎక్కడున్నారు, ఎక్కడ దాచారని అడుగుతున్నారు. సో చూసిన ప్రతి ఒక్కళ్ళకి ఒక మంచి సర్ప్రైజ్, ఒక ప్లెజెంట్ సర్ప్రైజ్ మా సినిమా. థియేటర్కి వచ్చి సినిమా చూసి ఇంత బాగుందని మేము అనుకోలేదు, చాలా బాగుంది, చాలా రోజులైంది నవ్వుకుని అన్నారు. ఇలా చెప్తూ వెళ్తే మాకు కూడా చాలా ఉంది చెప్పాలని, ఎందుకంటే థియేటర్ థియేటర్ కి ఒక రెస్పాన్స్ వస్తుంది. సో ఇది ఇది ఎంజాయ్ చేద్దామనే మేము బయలుదేరాము. అండ్ మేము చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. అండ్ thanks to Vizag. ఈ రోజే మేము మొదలు పెట్టాం మార్నింగ్ షో మ్యాట్ని, ఇప్పుడు evening show, second show, first show అన్ని కూడా ప్రేక్షకుల సమక్షంలో వెళ్ళి చూడబోతున్నాం. We are very happy sir, thank you.